మీ జీవితాల్లో, మన జీవితాల్లో కలిగి ఉన్న ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నట్లయితే దేవుడు ఏదో బలవంతంగా లాగేసుకున్నాడు అనే భావన రానివ్వకండి. ఆయన సాధారణంగా ఇచ్చింది ఏది కూడా తిరిగి తీసుకోడు. కానీ మనం పోగొట్టుకున్నాము అని అంటే మన పొరపాటు వల్లే పోవాలి. కొన్ని సందర్భాల్లో దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు ఆయన తాత్కాలికంగా నీ దగ్గర దూరం చేస్తున్నాడు, కానీ తిరిగిచ్చేటప్పుడు రెట్టింపు నీకు ఇస్తాడు అనే వాస్తవాన్ని మాత్రం మర్చిపోవద్దు. సరే, ఇప్పుడు యోబు యొక్క ఆలోచన విధానం చూడండి. సమస్తము కోల్పోయాడు. దేవుడిని వదిలేశాడా? వదిలిపెట్టలా. ఎందుకని? దేవుణ్ణి ఆరాధిస్తున్నా, దేవునికి ప్రార్థన చేస్తున్నా, దేవుణ్ణి సేవిస్తున్నా యోబు వరాల కోసం కాదు. అర్థమైందా? ఒకవేళ వరాల కోసమే దేవుణ్ణి సేవించినట్లయితే ఆ వరాలు వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టేస్తాడు. లేదా దేవుడు వరాలు ఇవ్వకపోతే ఏం దేవుడు మాయిదారు దేవుడు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతాడు. చాలామంది జీవితాల్లో ఈ మనస్తత్వం ఉంది. అదే సమయంలో ఒకవేళ మనం కలిగి ఉన్న దాన్ని మనం పోగొట్టుకున్నాము అని అంటే అది దేవుడు తీసుకొని కాదు. చేతులారా, నీవు చేసిన పొరపాట్ల వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల, తప్పటి అడుగుల వల్ల కలిగి ఉన్న దాన్ని పోగొట్టుకుంటావేమో కానీ దేవుడు మాత్రం సాధారణంగా ఇచ్చింది తీసుకోడు.